అందరికీ గుడ్ మార్నింగ్. SSC జీడీలో మార్క్స్ ఎలా గెయిన్ చేయాలి, అసలు మంచి మార్క్స్ ఏ సబ్జెక్టులు నేర్చుకుంటే మీరు మంచి సబ్జెక్ట్ మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు, జాబ్ ఈజీగా కొట్టచ్చు అనే దాని గురించి నేను చెప్తాను. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, మీకు కానీ జాబ్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. సో మా ఫ్యామిలీలో నేను మా గురించి మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, మా గురించి మీకు తెలుసు. నేను మా నడుపు మేము ముగ్గురు అన్నదమ్ములు, నేను నా నడుపు తమ్ముడు ఇద్దరు SSC జీడీలో ఉన్నాం. చిన్న లాస్ట్ వాడు స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాడు. సో నేను ఏదైతే ప్లాన్లు ఫాలో అయినానో, నేను మా మామని ఫాలో అయినాను. మా మామ మామ వచ్చి state government grade one panchayat secretary అనమాట. తను మా అమ్మ వాళ్ళ తమ్ముడు. సో తన తను ఇచ్చిన గైడెన్స్ తన తను నాకు చెప్పాడు కొన్ని కొన్ని ఇలా ఫాలో అయితే జాబ్ కొట్టచ్చు అని చెప్పి. సో తన సర్వీస్ దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది తన సర్వీసు, గవర్నమెంట్ ఎంప్లాయ్ తను. తను ఏదైతే చెప్పినాడో నేను అదే ఫాలో అయినా గుడ్డిగా నాకు జాబ్ వచ్చింది. నేను ఏదైతే ఫాలో అయినానో దాంట్లో కొంచెం ఎక్స్ట్రా డోస్ ఇచ్చాను అనమాట. సో నేను ఆయన చెప్పిందే కాకుండా నేను ఇంక ఎక్స్ట్రాగా ఫాలో అయినాను. కానీ నాకు జీడీ వల్ల నేను సాటిస్ఫై అయినాను, సాటిస్ఫై కాలేదని చెప్పలేదు. సో ఆ క్షణంలో నాకు ఈ జాబ్ దొరకడం కూడా ఎంతో చాలా గొప్ప అనే విషయంలో నేను అయినాను. ఎందుకంటే ఆ క్షణంలో నాకు కానిస్టేబుల్ దొరకలే, కానిస్టేబుల్ పోయింది, ఎస్ఐ పోయింది, ఆర్పిఐ పోయింది, అన్నీ పోయి అసలు ఒక మెంటల్ అయిపోయాను, పిచ్చి అయిపోయింది నాకు నిజంగా, ఏ జాబ్ రాలేదని చెప్పి. సడన్ దగ్గర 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 అన్నీ పోయినాయి, నాలుగు మార్కులతో, మూడు మార్కులతో, ఒక్క మార్కుతో ఇలా పోయినాయి. సో ఇలా జస్ట్లో మిస్ అయిపోయి SSC GD అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందనమాట. ఆ క్షణంలో ఇదే జాబ్ కళ్ళకు అద్దుకొని తీసుకున్నా, వచ్చిన జాబ్ చాలు రా బాబు, ఏమీ లే నమ్మకు ఏదో ఒకటి దిక్కు అన్నట్టు ఆ టైంలో ఏదో ఒకటి వచ్చి వచ్చిందనమాట. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ అప్డేట్ అవుతున్నాను, మరి చూస్తారు మరి కొద్ది రోజుల్లోనే ఒక ఎస్ఐ కూడా అవుతాను, మీరు చూస్తూ ఉంటారు, మీకే తెలుస్తుందిలే. సో దానికది పక్కన పెడితే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా చదివితే మార్క్స్ వస్తాయి అనే దాని గురించి నేను చెప్తాను. SSC జీడీకి అయితే నేను అసలు ప్రిపేర్ అవ్వలేదు. నేను ప్రిపేర్ అయింది ఎస్ఐకి ప్రిపేర్ అయినా. SSC GD ఒక్కల మొక్కలుగా జస్ట్ ఊరికే రాద్దామా, వస్తే రాని రాకపోతే పోనీ అని దీంతో రాశాను. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు వందకి యాభై నాలుగు పాయింట్ సంథింగ్ వచ్చాయి. నేను గన్ షాట్లు దించాను. అలాగే క్వశ్చన్ రైట్ పడాలంటే పడాలా, ఒక నాలుగైదు నాలుగైదు కాదు ఎనిమిదో తొమ్మిది మార్కులు తప్పైనా అంతే. సో అవి రాళ్ళు వేసాను, తెలిసి తెలియనట్టుగా రాళ్ళు వేసాను, రాళ్ళు తగలలేదు నాకు. సో మీకు నేను ఎలా రాయాలో, ఎగ్జామ్ ఎలా రాస్తే మీరు ఈజీగా ఎలా చదవాలి, ఎలా రాస్తే మీరు క్వాలిఫై అవుతారో నేను దాని గురించి చెప్తాను. ఈవెంట్స్ ఎలా పాస్ అవ్వాలో గురించి చెప్తాను. మొదటగా మీరు ప్రీవియస్ SSC జీడీకి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పట్టండి, అక్కడ గూగుల్లో దొరుకుతాయి మస్తు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు. లేదా బుక్ షాపుల్లోకి వెళ్తే SSC GD books question bank లాగా బుక్కులు దొరుకుతాయి. ఆ బుక్లో ఉండే మోడల్ పేపర్లు అన్నీ ఉంటాయి. ఒక రెండు మూడు మోడల్ పేపర్లు ఎత్తండి. ఎవరైతే జీడీ జాబ్ కావాలని వాళ్ళు మాత్రమే చెప్తున్నాను. మిగతా వేరే జాబ్ కావాలంటే దీనికంటే బెటర్ కావాలనుకుంటే మీరు ఎస్ఐ రేంజ్లో ప్రిపేర్ అయితే అది ఏ ఇన్స్టిట్యూట్ కన్నా జాయిన్ అవ్వండి. నా ఆంధ్రప్రదేశ్లో సంబంధించి నాకు తెలిసిన ఇన్స్టిట్యూట్ శామ్ ఇన్స్టిట్యూటే చెప్తాను నేను. సో వాళ్ళైతే నా ఆయనే నా బంధువు కాదు, నాకు ఆయన బంధువు కాదు, ఆయనకి నేను బంధువు కాదు. జస్ట్ నేను ఒక బ్యాచ్, నేను ఒక స్టూడెంట్ నా ఇన్స్టిట్యూట్లో. సో నాకు నచ్చింది నేను చెప్తున్నాను అంతే. నాకు ఇంకో ఇన్స్టిట్యూట్ దానికంటే బెటర్గా నాకు వేరే ఇన్స్టిట్యూట్ నాకు నచ్చింది అనుకో, నేను వేరే చెప్తా, నో మోర్, ఇంకా దాంట్లో మళ్ళీ ఆలోచించను నేను ఖచ్చితంగా. సో ఇప్పుడున్న ట్రెండింగ్లో అదొకటే బాగుంది. సో ఇంతకు మించి వేరే ఏదైనా వస్తే తర్వాత దీన్ని మార్చేసి ఇంకోటి చెప్తాను నేను. అల్టిమేట్గా అది మీకు ఉపయోగపడితే చాలు, అది ఏ ఇన్స్టిట్యూట్ అయినా నాకు అనవసరం. సో ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ బాగుందనమాట. సో ఆ ఇన్స్టిట్యూట్లో నేను ఎస్ఐ కోచింగ్ తీసుకున్నాను. సబ్జెక్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, గ్రౌండ్ లెవెల్ నుంచి కింద నుంచి వస్తుంది సబ్జెక్టు, చాలా డెప్త్గా ఉంటుంది. సో దానివల్ల మీకు ఏదో జాబ్ తగులుకుంటాడు ఖచ్చితంగా. అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటుంది, ఎవరైనా శామ్ ఇన్స్టిట్యూట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే, సో నేను ఆంటీ మెస్లో ఉండేవాడిని, ఇది మీకు చా మీకు ఉపయోగపడుతుంది. సో ఆ రూమ్లో ఐదు మంది ఉన్నాం, మొత్తం ఆరు మంది ఐదు ఆరు మంది ఉన్నాము. ప్రతి ఒక్కడు గవర్నమెంట్ జాబులు కొట్టినారు, ప్రతి ఒక్కడికి జాబ్ వచ్చిందనమాట. అక్కడ ఎలా పరిస్థితి జరుగుతుందంటే కాకినాడలో, ఇప్పుడు ఒక రూమ్లో ఒకడు ఉన్నాడు అనుకో, వాడు నాకంటే ముందు సీనియర్ ఉంటా ఉంటారనమాట. తను తను ఏం చేస్తాడో, నాకు సార్ నాకు సిఎస్ఎఫ్ ఫైర్ ఇంకో ఫైర్ వచ్చింది, నా దరిద్రం అంటే నేను ఎంటర్ అయినప్పుడు వాడు సిఎస్ఎఫ్ ఫైర్ వచ్చింది, వాడు బయటికి వెళ్ళాడు. సో నాకు అప్పుడే నేను కోచింగ్ చదువుకుంటాను. సో వాడు ఎంటర్ వాడు బయటికి వెళ్ళాడు, నాతోనే ఫ్రెండ్షిప్ చేశాడు, నాతోనే రన్నింగ్ పరిగెడతాడు, అన్నీ చేసిన వాడు సడన్గా నాకు కళ్ళ ముందర నాకు సిఎస్ఎఫ్ ఫైర్ జాబ్ వచ్చిందని వెళ్ళిపోయాడు. నాకు అసలు వాడు ఆ జాబ్ వచ్చిన ఆనందం, వాడికి వచ్చిన ఆనందం కంటే నాకు బాధ ఎక్కువైంది. ఎందుకు బాధ ఎక్కువైందంటే, నాతో రోజు తిరిగేవాడు, నాతో ఉన్నవాడు, వాడు నాతోనే చదివేవాడు, సడన్గా వాడు జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయాడు చూడు, మనం ఎందుకు లేదు, నేను ఎందుకు కొట్టలేకపోతున్నా జాబు, ఏంది నాలో మిస్టేక్ అని చెప్పి ఎతకడం మొదలుపెట్టాను. ఏం మిస్టేక్ అంటే సరైన స్టాండర్డ్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగా చదవలేదన్నమాట. సో తర్వాత నిదానంగా అక్కడ ఆ విధంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఎవడైతే బాగా చదువుతూ ఉంటాడో వాడు ఏదో నాకు సిఎస్ఎఫ్ ఫైర్ వచ్చింది, నాకు గ్రూప్ డి వచ్చింది, నాకు ఎన్టీపీసీ వచ్చింది, నాకు ఇంకోటి వచ్చింది, ఇంకోటి ఏదో సంథింగ్ ఎక్సెట్రా ఏదో ఒకటి వచ్చిందని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. వాడు వెళ్ళిపోయి నీతో ఫ్రెండ్షిప్ చేసిన వాడు జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతున్నప్పుడు నీలో ఎక్కడ లేని కోపము, ఏడుపు, కసి అన్నీ ఒకసారిగా పరిగెత్తుకొని వస్తాయన్నమాట. సో అది జలస అనవచ్చు, లేకపోతే ఇంకోటి అనవచ్చు, సో అది ఏమైనా ఎలాగైనా అనుకోండి. సో అలా అక్కడ ఆ ట్రెండ్ అనేది అక్కడ అలా ఉంటుంది అనమాట. సో అలా ఉండడం వల్ల అది అది కూడా మనకు ఒక ప్లస్ పాయింట్. సో ఎవరైతే వేరే జ ఈ జీడీ కాకుండా వేరే జాబులు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ వెళ్ళి ఎస్ఐ రేంజ్ తీసుకోండి. ఆంధ్ర వాళ్ళైతే, తెలంగాణలో అయితే బోలెడు ఉన్నాయి అసలు. దిల్సుఖ్ నగర్ పోతే ఎవరు వీధికి ఒక పది ఉంటాయి అన్నమాట. సో అందులో మీకు ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటే ఆ ఇన్స్టిట్యూట్ ఎస్ఐకి అనేది తీసుకోండి. ఎస్ఐ రేంజ్లో మీరు ప్రిపేర్ అయితే కానిస్టేబుల్ వద్దన్నా కొట్టచ్చు. మీరు కానిస్టేబుల్ ప్రిపేర్ అయితే, నేను చాలాసార్లు చెప్పిన, ఎస్ఐ ప్రిపేర్ అయితే కానిస్టేబుల్ వస్తుంది, కానిస్టేబుల్ ప్రిపేర్ అయితే హోమ్ గార్డ్ కూడా రాదు.
సో ఎవడో వందలో ఒకడు కానిస్టేబుల్ ప్రిపేర్ కానిస్టేబుల్ కొట్టడం, హై స్టాండర్డ్ తీసుకునేవాడు లో స్టాండర్డ్ కొట్టగలడు. అంతేగాని నువ్వు లో స్టాండర్డ్ తీసుకొని లో స్టాండర్డ్ కూడా రాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు కానీ హై కోచింగ్ అనేది హై రేంజ్లో ఉండాలి, స్టాండర్డ్ హైగా ఉండాలి. అప్పుడు లో రేంజ్ జాబ్ అయినా ఏదో ఒకటి తగులుకుంటుంది అనమాట. మీరు ఆ రేంజ్కి ప్రిపేర్ అవ్వకపోయినా మిడిల్గా ప్రిపేర్ అయినా సరే మీ టాలెంట్కి తగ్గ జాబ్ ఏదో ఒకటి తగులుకుంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి, అదొకటి లాజిక్. సో ఎవరైతే మాకు జీడీనే చాలు అన్న వాళ్ళు ఉంటే మీరు దేన్ని ప్రిపేర్ అవ్వాలో నేను చెప్తాను. గూగుల్లో గూగుల్లోనో లేకపోతే ఈ బుక్ షాపులోనో ఎక్కడికో ఒక చోటకి వెళ్ళి ఒక మోడల్ పేపర్లు పట్టండి. లాస్ట్ ఇయర్ ఈ రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడులో జరిగిన మూడు వరుస మూడు నోటిఫికేషన్ని నోటిఫికేషన్ లేక పేపర్ మోడల్ పేపర్లో షిఫ్ట్లు వైజ్ ఉంటాయి కదా, ఆ షిఫ్ట్లు వైజ్ మొత్తం పట్టుకోండి. వాటినంతా పట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక టాపిక్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ అనుకోండి. అర్థమెటిక్లో నంబర్ సిస్టమ్ ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకోండి, ఏదో ఒక టాపిక్ అర్థమెటిక్లో number system, simple interest, compound interest, A time and distance ఏదో ఒకటి. అందులో క్వశ్చన్లు ఉంటాయి. వాడు వాడు క్వశ్చన్ పేపర్లో ఇచ్చింటాడు ఒక షిఫ్ట్లో. ఆ షిఫ్ట్లో క్వశ్చన్ వాడు ఇచ్చినాడంటే ఆ క్వశ్చను ఏ టాపిక్లో నుంచి మొత్తం మూడు షిఫ్ట్ అన్ని షిఫ్ట్లు వైజ్ అన్ని మోడల్ పేపర్లు చూడండి. అర్థమెటిక్లో ఏ టాపిక్లో నుంచి ఎక్కువ క్వశ్చన్లు ఇస్తున్నాడు అది గమనించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది గమనించిన తర్వాత వాడు ఎక్కడ ఏ పాయింట్లో నుంచి ఎక్కువ క్వశ్చన్లు ఇస్తున్నాడు అనే దాన్ని చూసుకొని కరెక్ట్గా ఆ పాయింట్ని ఎక్కువగా కష్టపడండి. ఎక్కువగా చదివితే మీరు మోడల్ పేపర్ని SSC GD జాబ్ కొట్టాలంటే మోడల్ పేపర్ని ఒక నాలుగైదు నాలుగైదు కాదు కానీ మొత్తం షిఫ్ట్లన్నీ చదవండి. షిఫ్ట్లు అయితే మహా అయితే ఏం కాదు, దగ్గర దగ్గర ఒక వెయ్యి రెండు వేల క్వశ్చన్లు ఉండ వెయ్యి క్వశ్చన్లు ఉండొచ్చు మేబీ, అంతకుమించి ఎక్స్ట్రా ఉండవు, ఒకసారి చూసుకోండి. సో నా మొత్తం షిఫ్ట్లు ఇవి రెండు వేల ఇరవై ఒకటి మొత్తం షిఫ్ట్లు, రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్లు, రెండు వేల ఇరవై మూడు మొత్తం షిఫ్ట్లు, అన్ని క్వశ్చన్లు ఒకసారి మొత్తం కట్టుకొని ఒకసారి గట్టిగా ఒక ఇరవై రోజులు పట్టుకున్నారంటే మొత్తాన్ని మొత్తం కవర్ అయిపోతాయి అనమాట. సో ఆ కవర్ అయిపోయి చూసుకుంటా చూసుకుంటా మొత్తం ప్రాక్టీస్ చేసుకుంటా పోతా ఉండండి. ఆన్సర్ రాకపోతే వదిలేయండి, దాని గురించి మళ్ళీ పట్టించుకోవద్దండి. అర్థమెటిక్లోనే ఆన్సర్లు రావు, మిగతా అన్నిటికీ తగులుకుంటాయి. రీజనింగ్, ఇంగ్లీష్, జీకే అంతా పెద్ద ఉండదు, చూస్తే చదివితే ఆన్సర్ తెలుసుకుంటావు, పోతా ఉంటావు ముందుకి. సో అర్థమెటిక్ ఏదైతే రాలేదో అది వదిలేయండి. సో ఎవరికైతే అర్థమెటిక్ నాకు గ్రిప్ ఉంది బాగుంది అన్న వాళ్ళు అర్థమెటిక్ గట్టిగా పట్టుకోండి. అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్టుల మీద కానీ మీరు గ్రిప్ తెస్తే ఖచ్చితంగా మీకు జీడీ జాబ్ హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోవచ్చు మీ పేరుని. సో మెరిట్ లిస్ట్లో. సో అర్థమెటిక్ని అర్థమెటిక్లో ఎలా చేయాలంటే, సో మీరు ఆ టాపిక్లో ఏ టాపిక్లో అయితే ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయో ఆ టాపిక్ని ఎక్కువ నేర్చుకోండి. మీరు ఏ టాపిక్లో అయితే క్వశ్చన్లు రాలేదో దాన్ని పక్కకు వదిలేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ రీజనింగ్ని మాత్రం వదలొద్దండి. రీజనింగ్ ఎన్ని టాపిక్లు అయితే ఉన్నాయో అన్ని టాపిక్లోనూ రీజనింగ్ నేర్చుకోండి. ఇంగ్లీష్ కూడా వదలకూడదు. ఇంగ్లీష్ మొత్తం ఎన్ని టాపిక్లు ఉన్నాయో మొత్తం ఇంగ్లీష్ మొత్తం నేర్చుకోండి. నెక్స్ట్ జీకేకి సంబంధించి, జీకేకి ఏదైనా సరే కరెంట్ అఫైర్స్ సంబంధించి రెండు కరెంటింగ్ కరెంట్ కరెంట్ క్వశ్చన్స్ ఉండాలన్నమాట. ఎలా అంటే మనకు స్టాండర్డ్ జీకే అంటే క్వశ్చన్లు రావు ఎగ్జామ్కి, ఏ ఎగ్జామ్కి జీకే జీడీ అనే కాదు, నువ్వు ఏ ఎగ్జామ్ కానీ ఎత్తుకోండి. ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆ విధంగా జరుగుతుంది ప్రాసెస్. ఎలా అంటే Current current affair current economy, current polity, current geography ఇస్తున్నాడు వాడు. మనం ఏం తెలియకుండా మనం ఎరుపప్పులాగా మనం ఏం చేస్తున్నాం, జాగ్రఫీ స్టాండర్డ్ బిట్లు అన్నీ చదువుకుంటూ పోతాం. వాడు స్టాండర్డ్ బిట్లు ఇవ్వట్లే, వాడు కరెంట్ జాగ్రఫీలోనో కరెంట్ ఎకనామీనో కరెంట్ పాలిటీనో ఇస్తున్నాడు అనమాట. ఆ క్వశ్చన్లోనే ఇస్తున్నాడు. మనం కరెంట్ అఫైర్స్లోనే ఈ కరెంట్ అఫైర్స్లోనే మనం పాలిటీ, ఎకనమీ, జాగ్రఫీ వీటిని మనం వాటిని కవర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఏదైతే నడుస్తుందో వాటిని ఒక సంవత్సరం లేదా ఒకటిన్నర సంవత్సరం, ఒక minimum one year one year యొక్క కరెంట్ అఫైర్స్ మనం మాడిఫై చేసుకుంటూ ఉండాలి. పాలిటీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎకనమీ నేను రెండు వేల ఇరవై ఇరవైలో రెండు వేల పంతొమ్మిదిలో నేను కోచింగ్ తీసుకున్నా. సో ఆ కోచింగ్ తీసుకున్న బుక్ నేను ప్రతిసారి మార్ నేను ఎప్పుడైనా చదవాలి నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు నేను గూగుల్లో చెక్ చేస్తా. ఇప్పుడు ఆర్బీఐ గవర్నర్ ఎవడు, ముందు ఎవడున్నాడు, ముందు ఎప్పుడో పాత రాసుకొని ఉంటాను, దాన్ని వెంటనే దాన్ని కొట్టి పాడేసి కొత్తది రాసుకోవాలన్నమాట. అలా కరెంట్ ట్రెండింగ్లో ఉండేది రాసుకొని ట్రెండింగ్లో ఉండేటివి చదవండి మెజారిటీగా. నెక్స్ట్ వచ్చి రాష్ట్రాల యొక్క పండగలు, నెక్స్ట్ యొక్క డ్యాన్సులు ఇలాంటివి ఉంటాయన్నమాట. సో అవి కూడా కొంచెం బాగా జీడీకి అనేది వస్తాయి. నెక్స్ట్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మెజారిటీగా అర్థమెటిక్ వచ్చిన వాళ్ళు అర్థమెటిక్ చేయండి. రీజ అర్థమెటిక్ రాని వాళ్ళు మాత్రం రీజనింగ్ ఇంగ్లీష్ మాత్రం వదలనే వదలద్దండి. రీజనింగ్ వల్లనే జాబులు వస్తాయి మ్యాక్సిమం. ఆ రీజనింగ్ ఇంగ్లీష్ బాగా చేయండి. అర్థమెటిక్ మీకు ఏదైతే వచ్చో, ఏ టాపిక్లో మీకు బాగా అర్థమెటిక్ వచ్చు, సో ఆ అర్థమెటిక్ ఆ టాపిక్లో మాత్రం నేర్చుకొని తెలియని టాపిక్ని పట్టుకొని పీకులాడద్దండి. ప్యూర్ మ్యాథ్స్ని తీసుకురావద్దండి జీడీకి. ప్యూర్ మ్యాథ్స్ వల్ల మీకు జీడీలో అర్ధ రూపాయి కూడా ప్రయోజనం లేదు. సో ప్యూర్ మ్యాథ్స్లో క్వశ్చన్స్ ఏం రావు. సో అది పెద్ద నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా మీరు మెయిన్ టాపిక్లు నేర్చుకుంటే చాలు. అసలు నాకు అర్థమెటిక్కే రాదురా బాబు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థమెటిక్లో కొన్ని పాయింట్ కొన్ని టాపిక్లు ఈజీగా ఉండే టాపిక్లు నేర్చుకోండి. ఆ టాపిక్లో ఏ క్వశ్చన్ వచ్చినా సరే వదలకూడదు, అలా టాపిక్ నేర్చుకోవాలి, అలా నేర్చుకోవాలన్నమాట. అలా నేర్చుకొని మిగతాటి వదిలేయండి. రీజనింగ్ ఇంగ్లీష్ మాత్రం వదలొద్దండి. జీకేని కొంచెం బాగా కొంచెం కవర్ చేశారంటే ఈజీగా జాబులు కొట్టేస్తుంది. సో చాలామంది సబ్జెక్ట్ లేకపోయినా సరే సబ్జెక్టులు నార్మల్ అటు ఇటు ఉన్న వాళ్ళు సో ఈ మళ్ళా ఈజీగా పాస్ అవుతుంది. ఎగ్జామ్ కూడా నార్మల్గా అట్ట ఎంతో కష్టపడి పాస్ వస్తారు అవుతారు. అయిన తర్వాత ఈవెంట్స్ ఈజీగా కొట్టేస్తారు. మెయిన్స్ కొట్టేసిన తర్వాత మెడికల్కి వస్తారు. మెడికల్ క్లియర్ అయితే జాబ్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవడైతే ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు వస్తుంది వాడు రన్నింగ్ క్వాలిఫై కూడా కాడు. మెడికల్కి మెడికల్ ఫస్ట్ రన్నింగ్ క్వాలిఫై అయితే మెడికల్కి పోతాడు, అసలు రన్నింగ్లోనే ఎగిరిపోతాడు అనమాట. సో ఇలా ఉంటుంది సిచ్యువేషన్. రెండింటిని బ్యాలెన్స్ చేయాలన్నమాట. సో ఎగ్జామ్ రాయాలి, రన్నింగ్ పాస్ అవ్వాలి, మెడికల్లోనూ ఫిట్గాను ఉండాలి ఉండాలి అనమాట. సో అలా ఉండాలి అని అంటే యావరేజ్ పర్సన్స్ ఉంటారు చూడు, వాళ్ళే ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారు. దానికి కారణం ఏమంటే వాళ్ళ సబ్జెక్ట్ మీద కొంచెం fifty knowledge fifty percent knowledge ఉంటుంది, ఫిజికల్ మీద ఇంకో ఇంకో forty percent thirty percent knowledge ఉంటుంది. ఇంకా ఆల్రెడీ మొత్తం అంతా ఫిట్గానే ఉంటాడు వాడు, మెడికల్గా ఆల్రెడీ వాడు పర్ఫెక్ట్గానే ఉంటాడు కాబట్టి అలా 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 ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. సో ఈ యొక్క ఈ షిఫ్ట్లు ఉంటాయి చూడండి, ఈ రెండు మూడు సంవత్సరాల షిఫ్ట్లు, ఎగ్జామ్ పేపర్ల షిఫ్ట్లు అన్నిటి ప్రిపేర్ అవ్వండి. చూసుకోండి ఒకసారి క్వశ్చన్లు అలా అలా చూసుకుంటా పోనండి. సో ఒకసారి చూసుకున్నారంటే మీకు దాని మీద అవగాహన వస్తుంది. ఆ క్వశ్చన్లు మీరు పూర్తిగా చదవ చూసుకుంటా పోయినా సరే మీరు ఆ నాలుగు ఆప్షన్లు మీరు క్వశ్చన్ సిస్టంలో మీకు జనరేట్ అయినప్పుడు ఆప్షన్ క్వశ్చన్ ఆన్సర్లు చూస్తారు కదా, అవుట్ కొంచెం ట్రిగర్ అవుతుంది అనమాట. మీకు ఎక్కడో చూసినట్టు ఉంటుంది ట్రిగర్ ఆన్సర్లో, ఆ వెంటనే మీరు గెస్ చేసి ఆన్సర్ పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో మీరు ఇలా ప్రిపేర్ అయితే మాత్రం ఈజీగా మీరు ఈజీగా మీకు మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ప్రజెంట్ కరెంట్లో ఉన్న కరెంట్ ట్రెండింగ్లో ఉన్న క్వశ్చన్స్ చదవాలా. సో అది పాలిటీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు. స్టాండర్డ్ బిట్లు రావు, ఏదో కొన్ని వస్తాయి. స్టాండర్డ్ కొన్ని షిఫ్ట్లకి స్టాండర్డ్ బిట్లు వస్తాయి. వందలో నైంటీ పర్సెంట్ స్టాండర్డ్ రావు, టెన్ పర్సెంట్ స్టాండర్డ్ వస్తుంది. అది ఎవరికి వస్తుందని మనం చెప్పలేం, ఏ షిఫ్ట్కైనా రావచ్చు. సో స్టాండర్డ్ చూసుకోండి, మెజారిటీగా కరెంట్ ట్రెండింగ్లోనే నేర్చుకోండి. సో దానివల్ల జీడీ కాకపోయినా సరే ఆర్పిఎఫ్లోనో లేకపోతే ఎన్టీపీసీలోనో లేకపోతే గ్రూప్ డీలోనో దేనికైనా సరే కరెంట్ ట్రెండింగే నడుస్తుంది అనమాట. సో వాటికైనా మీకు ఉపయోగపడుతుంది అనమాట. సో రైల్వేకి అయితే ఇంగ్లీష్ అవసరం లేదు, reasoning arithmetic main important. Arithmetic చాలా డెప్త్గా ఇస్తాడు రైల్వేకి మాత్రం, రీజనింగ్ కూడా డెప్త్గానే ఇస్తాడు. సో జీడీకి మాత్రం అంత డెప్త్గా ఏమి ఉండదు, సింపుల్గానే సింపుల్గానే ఉంటుంది అనమాట. సో సో ఈ రెండింటికి కంపారిజన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మెజారిటీగా షిఫ్ట్లో ఎక్కడ ఏ టాపిక్లో నుంచి ఎక్కువ క్వశ్చన్లు ఇస్తానో వాటిని చూసి ఆ టాపిక్ని మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అవే క్వశ్చన్లు వస్తాయి, తిప్పించి మళ్ళీచి ఆ టాపిక్లో నుంచే వస్తుంది అనమాట. సో మార్చడు మార్చడు. సో దాన్ని మాత్రం మీరు గట్టిగా పట్టుకొని చూసి గట్టిగా ప్రాక్టీస్ చేస్తే మీరు ఈజీగా పాస్ అవ్వచ్చు. మీరు ఎగ్జామ్ రాసేది కూడా ఎట్లా రాయాలంటే, ఫస్ట్ మీరు ఎగ్జామ్ రాసినప్పుడు నీకేం వచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే ఒక పర్సన్ ఉన్నాడు, వాడికి అర్థమెటిక్ వచ్చి ఉంటుంది. నీకు ఏదైతే బాగా వచ్చు దాన్ని చూడంగానే ఆన్సర్ పెట్టగలవు, దాన్నే రాయాలి నువ్వు ఫస్ట్, దాన్నే ఎంచుకోవాలి. అది ఇప్పుడు ఫర్ ఒకటికి ఇంగ్లీష్ ఫస్ట్ వస్తుంది, ఇంకోటికి అర్థమెటిక్ ఫస్ట్ వస్తుంది, ఇంకోటికి జీకే ఫస్ట్ వస్తుంది, ఇంకోటికి రీజనింగ్ ఫస్ట్ వస్తుంది అనమాట. సో సో అక్కడ చూపిస్తా ఉంటుంది సిస్టంలో నీకు ఏదైతే వచ్చో స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేస్తే నీకు రీజనింగ్ వస్తే రీజనింగ్, అర్థమెటిక్ వస్తే అర్థమెటిక్, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్, ఇలా మీకు ఏదైతే ఫస్ట్ వస్తుందో దాన్నే ఫస్ట్ చేయాలి. అప్పుడు అలా మీ మైండ్ అనేది మంచి థింకింగ్ పవర్, మీరు వెంటనే నెగిటివ్ థాట్స్ రాకుండా పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు క్వశ్చన్లో రెండు మూడు ఆన్సర్లు తగిలినాయి అనుకో, ఫస్ట్ ఒక రెండు మూడు క్వశ్చన్లు కానీ మీకు ఆన్సర్లు వచ్చేసాయంటే మీరు మంచి మార్క్స్ వచ్చేస్తాయి. వరుసగా ఒక రెండు మూడుగా తప్పులు పడిపోయినాయి అనుకో, ఇంకా మొత్తానికి నెగిటివ్ పడిపోతుంది, తెలిసిన క్వశ్చన్ కూడా తెలియకుండా తెలియ తప్పులు పెట్టేస్తారు. సో అది చూసుకొని మీకు ఏ సబ్జెక్ట్ అయితే బాగా గ్రిప్ ఉందో ఆ సబ్జెక్టే మీరు ఫస్ట్ రావడానికి రాయడానికి ట్రై చేయండి. అలా రాస్తే మీకు మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. సో కరెంట్ ట్రెండింగ్ అనేది నడుచుకోండి. మీకు అర్థమెటిక్ రాకపోతే ఏదైతే మెయిన్ టాపిక్లు ఉన్నాయో అవి చూసుకొని మిగతా అన్ని పక్కన వదిలేయండి. రీజనింగ్ ఇంగ్లీష్ మాత్రం వదలద్దండి ఖచ్చితంగా. రిజిడికి మాత్రం ఆర్పిఎఫ్కి అయితే ఖచ్చితంగా అర్థమెటిక్ రీజనింగ్ నేర్చుకోవాల్సిందే. సో ఆర్పిఎఫ్ మాత్రం ఈ బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఉన్నాయి చూడండి, ఈ నాలుగు సబ్జెక్టుల మీదే ఖచ్చితంగా ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్లు అవే పడతాయి. మొత్తం ఆ బాటనీ, జువాలజీ మొక్కల గురించే ఉంటాయి ఆర్పిఎఫ్ ఎత్తితే. సో దాన్ని చూసుకుంటే మీకు బెటర్. సో ఇది దీనికి సంబంధించి అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. సో ఇది video. Thank you so much. జై హింద్.